రఘురామకృష్ణ గారికి మాకు నమస్కారములు, మీకు శతకోటి నమస్కారములు.
స్పీకర్ గారు అలా మాట్లాడరాదు. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, దాన్ని అర్థం చేసుకోవాలా. ఏం ప్రాబ్లం ఉన్నాయనేది ఎమ్మెల్యేకి తెలుసు కాబట్టి చెప్తున్నారు.
असेंबली में जाके जब हमारे एमएलए सर जब वहाँ जाके बता रहे हैं कुछ हमारे प्रॉब्लम के बारे में, तो उसको सुनना चाहिए और उनका सोल्यूशन देना चाहिए।
ఓకే, ఆదోనిలోనే సమస్యలు ఉన్నాయంటే అది నాకు చెప్పడం అది సరే కాదు.
ఏదో పంచ్ డైలాగులు కొట్టి అక్కడ మీ ఆదోనిలో ఉన్న కష్టాలన్నీ మీకే ఉన్నాయి అనే మాట చెప్పడం చాలా పొరపాటు అది.
ఇక్కడ లేని సమస్యలన్నీ మీ ఆదోనిలోనే ఉన్నాయి అనే విధంగా మీరు మాట్లాడటం భావ్యం కాదని.
आप उनके अगेंस्ट बोलने से, अब एमएलए ही अगर ऐसा रियल प्रॉब्लम्स अगर बता रहे हैं और उसके अगेंस्ट अगर कोई बोलता है तो हमको भी अच्छा नहीं लगेगा।
సమస్యలు తెలిపినాడు, దానికి రఘుకృష్ణంరాజు మంచిగా మాట్లాడి మనకి సమాధానం చేసి అతనికి ఒప్పచెప్పాల ఏదైనా కానీ.
రఘురామకృష్ణంరాజు గారు అలా మాట్లాడడం చాలా తప్పు.
2.5 లక్షల మంది ప్రజల సమస్యను ప్రస్తావిస్తే ప్రపంచంలో లేని సమస్య ఆదోనిలో ఉందా అని చెప్పని తమరు ప్రస్తావించడం ఎంతవరకు సమంజసం?
వలసలు కానీ, ఉద్యోగాలు కానీ, నీటి కొలతలు కానీ, కరెంటు కొలతలు కానీ అనేక సమస్యలు.
నీళ్ళకి ఇబ్బంది, ట్రాఫిక్ ఇబ్బంది, ప్రతిదానికి ఇబ్బంది ఉంది.
మా చుట్టుపక్కల పిల్లలు 44 పల్లెలు ఇక్కడ మాధవరము, ఎమ్మిగనూరు ఇవంతా ప్రతి సంవత్సరం గుంటూరు కానీ, విజయవాడ కానీ, బెంగళూరు కానీ వెళ్తాము.
మీరు ఎక్కడో అక్కడ ఉండి ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఉంది అని అందరూ ఎవరో ఫోన్ చేసి చెప్తున్నారన్నమాట మాకైతే సరైనది కాదు అది.
అంటే వలసలు కూడా ఎక్కువైపోయినాయి.